ఆడుకున్నారా? ఆయన అసలు దేవుళ్ళు నాశనం అయిపోయిందా, బూడిద అయిపోయిందా, అతమై మూతమై నాశనం అయిపోయిందా నీ దేవుళ్ళు?
మమ్మీ మమ్మీ మమ్మీ
ఎందుకు ఆయన మీద ఉసురు పోసుకుంటారు? నీ దేవుళ్ళు నాశనం గాను, నీ దేవుళ్ళు బూడిద అయిపోను.
మమ్మీ ఏ ఇప్పుడు యేసు ఏం చేస్తాడు చెప్పు? యేసు కడుపు చేస్తాడా, పాపాలు చేస్తాడా?
ఆ లంజ కొడుకులను లంజలను కాలబెట్టి నీ నంబర్కు వాట్సాప్ పంపిస్తా నేను.
మమ్మీ
నువ్వు చూస్తా అంటే నీ గ్రంథాలను, నీ దేవుళ్ళ ఫోటోలు నీ నంబర్కు వాట్సాప్ పంపిస్తా.
మమ్మీ అటు అనుకు మమ్మీ. యేసు ఏం చేస్తాడు చెప్పు
నీ దిక్కున్న చోట చెప్పుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో.
మమ్మీ.
నువ్వు అన్నిటిని రోజు కాలబెడతా.
మమ్మీ యేసు ఏం చేస్తాడు చెప్పు మమ్మీ. మమ్మీ మమ్మీ యేసు కడుపులు చేస్తాడా, పాపాలు తెస్తాడా? ఏదో ఏ ఏం చేస్తాడో న్యాయం ఒక ఒకటి చెప్పు మమ్మీ.
నేను చెప్పినా కదా, యేసు ప్రభు అంత ఉసురు పోసుకోవద్దు.
ఆ.
ఆయన అటువంటి దేవుళ్ళను మీరు ఓడగొట్టుకున్నారా?
మమ్మీ నువ్వేమన్నావు ఇందాకలా? యేసు కడుపులు చేస్తాడు మేము చేసుకుంటాం అన్నావు.
మీరు ఓడగొట్టుకున్నారా? మీరు పూజించే దేవుళ్ళను మీరు ఓడగొట్టుకున్నారా?
ఆ యేసేమో అసలు సెక్స్ చేయలేదు, ఆయన పరిశుద్ధుడు అంటున్నావు అన్నారు అందరూ.
మీరు పూజించే దేవుళ్ళను మీరు ఓడగొట్టుకున్నారా? మీరు పూజించే దేవుళ్ళను మీరు కాలబెట్టుకున్నారా?
నువ్వేమో యేసు కడుపులు చేస్తాడు అంటున్నావు. ఏది నిజం చెప్పు మమ్మీ.
మీరు పూజించే దేవుళ్ళను మీరు కాలబెట్టుకున్నారా?
మమ్మీ ఏది నిజం చెప్పు మమ్మీ.
మీరు పూజించే దేవుళ్ళను ఆయన అటువంటి దేవుణ్ణి ఓడగొట్టుకున్నారా? ఆయన అటువంటి దేవుని మీరు ఎంతలాడుకుంటారా?
అరే నీకు నిజంగా అమ్మా నేను చెప్పేది నువ్వు అమ్మా, నీకు ఈ పాస్టర్లు నీకు అమ్మా నేను చెప్పేది నువ్వు ఈ సోదంతా ఆపు, ఈ సోదాపు, ఈ సోదాపు మమ్మీ నేను చెప్పేది నువ్వు ఊరికే నువ్వు ఆ ఆ పాస్టర్ల మాటలు నమ్మి డబ్బులు ఇయ్యకు.
ఆయన అటువంటి దేవుని మీరు కాలబెట్టుకున్నారా? మంట పెట్టుకున్నారా? కూర పెట్టుకున్నారా? అగ్గి పెట్టుకున్నారా? సమాధి చేసిండ్రా?
వాళ్ళంతా దుర్మార్గులు. మీ మీ డబ్బులు దొబ్బడానికే యేసు అనే ఒక దుర్మార్గుని పరిచయం చేసి మీ నెత్తిన బైబిల్ పెట్టి మీ డబ్బులు దొబ్బుతున్నారు వాళ్ళు. దయచేసి విను, యేసు ఎక్కడా దేవుడు కాదు. యేసు దేవుడైతే ఇజ్రాయెల్ కొట్టుకు సావరు, ఇప్పటికి కొట్టుకు సస్తున్నారు. యేసు అనే ఒక క్యారెక్టర్ పుట్టినాకే ఇజ్రాయెల్ నాశనం అయిపోయింది.
మరి ఒక పని చేయి ఓ బాబు, ఒక నువ్వు దానియేలువేమో మరి ఇటెందుకు తిరిగినావు? అబద్ధం ఎందుకు చెప్పినావు మరి?
నేను దానియేలునమ్మా, నేను పాస్టర్, నేను నిజంగా నేను దానియేలునే ఈ బైబిల్ నచ్చక బయటకు వచ్చేసిన.
అట్లనా?
ఆ మరి అంతా బూతులు ఉన్నాయి.
అయితే మరి నన్ను ఒక పని చేయి, నీ దగ్గర శక్తి నన్ను హిందువుగా మార్చే ధైర్యం నీకుంటే నన్ను మార్చు.
అరే తల్లి నువ్వు మారు మారపో, నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఎవరినే నమ్మకో, డబ్బులు మాత్రం నువ్వు సంపాదన నువ్వే తిను, పాస్టర్లకు ఇయ్యకు.
ఏమని?
మీ పైసలతో వాళ్ళు జల్సాలు చేస్తున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, అమ్మాయిలతో తిరుగుతున్నారు, ఏంటి వాళ్ళు లక్షలు సంపాదిస్తున్నారు, మీరు భిక్షాధికారి అయిపోతున్నారు తల్లి. మీ అమాయకత్వాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకున్నారు. ఇది నేను చెప్తున్నా, అంతకు తప్ప ఇంకోటి లేదు. నీకు మైండ్ మెచ్యూరిటీ బాగలేదు.
అట్లనా? అట్లనా?
ఆ అది నేను చెప్పేది.
అట్లా చెప్తున్నా ఇగో, అట్లా చెప్తే నేను ఒప్పుకుంటా, అట్లా చెప్తే ఒప్పుకుంటా.
ఉమ్.
కానీ దేవుడు దేవుడు కాదంటే మాత్రం ఒప్పుకోను.
అరే యేసు దేవుడే కాదు తల్లి అంటే, యేసు దేవుడని ఎక్కడుంది బైబుల్? ఎక్కడ చెప్పు, నేను చూపిస్తా. నేను పాస్టర్ని, నాకేం చెప్తావు నువ్వు? నీకు తెలుసా కేఏ పాల్ గారు?
అంతేనా?
కే కేఏ పాల్ తెలుసా నీకు? వాడు ఆడు నా బామర్దేనాయే, కేఏ పాల్ నా బామర్దేనాయే.
అంతేనా?
వాళ్ళ సిస్టర్నే చేసుకున్నా నేను, కేఏ పాల్ సిస్టర్ని. ఏమనుకున్నావు?
మరి సరే సరే కానీ నేను దేవుని వదిలిపెట్టాలంటే యేసు ప్రభు నన్ను ఒకసారి తిరుపతి తీసుకెళ్ళవా?
ఆ వచ్చే శుభ్రంగా తిరుపతి వెళ్ళి మొక్కు.
మరి తీసుకెళ్ళి మరి
కేఏ పాల్ నా బామర్ది.
నేను మొక్కను కాదు, మీరు ఇప్పుడు మీ లైన్లో చూస్తానా?
వీడు ప్రవీణ్ కుమార్ ఉన్నాడు కదా, ప్రవీణ్ పగడాల. అమ్మా అమ్మా నేను చెప్పేది వినే. మమ్మీ మమ్మీ నేను చెప్పేది నువ్వు. ప్రవీణ్ పగడాల ఉన్నాడు కదా, మమ్మీ నేను చెప్పేది నువ్వు.
చెప్పు
ప్రవీణ్ పగడాల ఉన్నాడు కదా పాస్టర్ ఆడు, వాడి వాడు నా ఇంట్లో పాలేరాడు మొన్నటిదాకా.
చెప్పు.
నాది బె- బెంగళూరులో పెద్ద ప్యాలెస్ నాది, నాది నూట యాభై ఎకరం పొలం. కేపాల్ గాడు నా బామర్దాడు. వాడు విదేశాల నుంచి వచ్చే డబ్బుల్లో నాకు ఆ, సంవత్సరానికి యాభై లక్షలు ఇచ్చేవాడు నాకు ఫండ్స్ లో. సాంబశివరావు గారు మా దొడ్లు కడిగేవాడు డైలీ. వాడు ఉన్నాడు కదా, వాడు విజయ్ ప్రసాద్ రెడ్డి. ఆ విజయ్ ప్రసాద్ రెడ్డి వాడు మా ఇంట్లో ప్లంబర్ ఆడు. ఆ దొడ్లు అవన్నీ పాడిపోతే వాడే చేసేవాడు విజయ్ ప్రసాద్ రెడ్డి గాడు. వికేఆర్ ఉన్నాడు కదా, వికేఆర్ గాడు ఉన్నాడు కదా, వికేఆర్.
సరే నేను
అమ్మ నేను చెప్పేది తల్లి, వికేఆర్ ఉన్నాడు కదా.
అయ్యా
ఆ వికేఆర్ గారు నా బండి కడిగేవాడు డైలీ.
అరే గవన్నీ కాదు ఇప్పుడు.
ఆ మరి ఏమనుకున్నావు, నేను చిన్నోడు అనుకుంటున్నావా?
అరే
నీ ఊరికే ఏదో చేయమంటే చే- ఆ ఏదో మాట్లాడుతా అంటే మాట్లాడినా, ఊరికే మాట్లాడితే ఎట్లా?
ఇప్పుడు మీరు బాబు అట్లా కాదు.
నాకు నాకు నేను పాస్టర్ని, నా చర్చే ఇక్కడ ఐదు ఎకరాల్లో చర్చ్ ఉంది, మూసేసిన అంత గలీజ్ గలీజ్ ఉందని.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తే వింటావా?
కాదు తల్లి, నువ్వు అంటావు తప్పు కదా. బ- ఆయన చేస్తాడు, కడుపు చేస్తాడు, పండ పెడతాడు అంటే తప్పమ్మా.
అట్లా కాదు. అరే నేను చెప్పింది వింటలేరేందిరా?
అది ర- దేశం నాశనం అయిపోయింది. భర్తతో ఉన్నట్టు కొడుకుతో ఉండరు.
మరి మీరు నా హిందువుగా మార్చేంత మార్చేంత దమ్మున్నదా నీకు? నన్ను హిందువుగా మార్చేంత దమ్మున్నదా?
ఆ అరే నాకేం తల్లి, నువ్వు మారితే మారు, లేకపోతే లేదు.
ఉన్నదా?
నువ్వు ఎందులైనా ఉండు, నీ సంపాదనను నువ్వు తిను, నీ పిల్లలకు పెట్టు. ఈ పాస్టర్ లంజా కొడుకులకు డబ్బులు ఎక్కువ అంటున్నా నేను. నువ్వు మారితే మారు, ఉంటే ఉండు, నాకేం పోయింది?
అట్లనా?
పోతే నువ్వే పోతావు. ఈశ్వరుని నమ్ముకుంటే కైలాసం వెళ్తావు, మోక్షం వచ్చింది. నువ్వు అట్టనే శివాన్ని కాకుండా శవాన్ని నమ్మితే పిశాచలా తిరుగుతావు, నాదేం పోయింది? ఇప్పుడు పాస్టర్ల కంటే లాభం కాబట్టి నిన్ను మతం మారుతారు, నాకేం వస్తది?
ఆయన కాదు సేవ
నువ్వు నువ్వు హిందుత్వంలోకి వస్తే నీకే లాభం వస్తే, లేకపోతే పోతావు, నాకేం పోయింది అంటున్నావు ఒక పిచ్చి మాటలు.
ఇప్పుడు కరెక్టే కానీ
ఏసు ఏసు కడుపులు చేస్తాడు, నేను చేయించుకుంటా, అది తప్పు కదా. ఆడు ఏసు ఆడు ఏ కడుపులు చేస్తాడు? కడుపు చేసేవాడు అయితే పెళ్లి చేసుకునేవాడు కదా ఏసు, అంత మగతనం ఉంటే.
ఆయన దేవుడు కాబట్టి చేసుకోడు అయ్యా, ఆయన దేవుడు కాబట్టి పెళ్లి చేసుకోడు.
అరే దేవుడు కడుపు చేయటం ఏందమ్మా తల్లి, నీకు నమస్కారం చేసి చెప్తున్నా, దేవుడు కడుపు చేయకూడదు.
నువ్వే అన్నావు కదా ఓ అయ్యా, నువ్వే అన్నావు కానీ రేపు పూజ అడుగుదాం రా, మనం ఇజ్రాయెల్ దేశం పోదాం అడుగుదాం రా, ఇది ఎందుకు చేసిండు అడుగుదాం.
ఆ ఆ ఆ చేయి, నువ్వు ఫ్లై ఫ్లైట్ టికెట్ బుక్ చేయి.
చేస్తా, ఎన్ని పైసలైనా నేను పెట్టుకుంటా, నువ్వు రా.
ఆ బుక్ చేయి. అరే నువ్వు వస్తా తల్లి, లేదంటే నా ఫ్లైట్ టికెట్.
ఆయన ఎందుకు ఇట్లా చేసిండు?
అమ్మా నువ్వు నేను నేను చెప్పేది విను తల్లి, నేను చె- మమ్మీ నేను చెప్పేది నువ్వు ఒక్క విషయం చెప్తా.
అంటే
నువ్వు ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తా అంటే బుక్ చేయి, లేదంటే నాకు ఫ్లైట్ ఉంది, ఓన్ ఫ్లైట్ ఉంది. వాడు మా బామ్మది కేఏపాల్కి బోయింగ్ విమానం ఉంది తెలుసా? కేఏపాల్ గాడు ఉన్నాడు, వాడు బొగ్గులు ఏరుకునేటాడు వాడు. వాడు ఒకటి నేను ఒకటి కొన్నాం ఆ రోజు. కేఏపాల్ కూడా ఒకటి, నేను ఒకటి, ఆ రెండు ఫ్లైట్లు కొన్నాం.
వాడు ఏమో అమెరికాలో పెట్టుకుంటూ తుప్పు పట్టిపోయింది, అది వాడికి పట్టినట్టే, కేఏ పాల్ గాడికి పట్టినట్టే. నా నా ఫ్లైట్ బాగానే ఉంది, కాకపోతే నాకు పెట్రోల్ డబ్బులు లేవు కాబట్టి నువ్వు పెట్రోల్ పోపిస్తే మా నా నా ఫ్లైట్ లో ఇద్దరం వెళ్దాం.
సరే, నువ్వు మేము వందల కుటుంబాలు ఉన్నాం ఇక్కడ.
అరే నాకెందుకు తల్లి వందల కుటుంబాలు, అంతమందికి పోదు అది ఫ్లైట్. ముగ్గురు నలుగురు పడతారు అందులో. ఆ నలుగురు పడతారు. కావాలంటే మీ మీ సారు ఉంటే మా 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 బాబాయ్ ఉంటే తీసుకుంటా మీ సారు. ఇద్దరు ఆ మీరిద్దరు నేను ఆ మీ బా మీ సారుని తీసుకుంటా.
సరే తీసుకొని వస్తా. మరి నీ అడ్రస్ చెప్తలేరు కదా, మరి నీ అడ్రస్ ఏంటిది? నీ ఎక్కడ మీ ఊరు?
బెంగళూరు అమ్మా, బెంగళూరు వచ్చేసాయి.
బెంగళూరేనా? నిజమేనా?
అయ్యో ఏం చెప్తావు తల్లి, బెంగళూరు అమ్మా, బెంగళూరు దేవనల్లి.
అదే బెంగళూరు నిజమేనా?
అరే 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 నిజం తల్లి, నీకు పా నీకు లైవ్ లొకేషన్ పెట్టనా ఇప్పుడు? నేను చెప్పేది వినమ్మా, ఇవన్నీ ఎందుకు నాకు?
ఇది చిన్న సెల్లే, పెద్ద సెల్లు కాదు.
నువ్వు ఫ్లైట్ టికెట్లు వేస్తే వెయ్యి, లేదంటే నువ్వు పెట్రోల్ పోస్తా అంటే రా నా ఫ్లైట్ లో ఎక్కుదు, వెళ్దాం పోయి వద్దాం ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్ దేశం పోయేద్దాం.
ఆ, అది ఏదో ఒకటి తెలుసుకో మరి నువ్వు, ఓకేనా?
కానీ ఇంతవరకు దాకా నిందించకు, అట్లా ఎందుకు చేసినా ఇద్దరం అడిగేద్దాం.
అరే నేనేం అంటలే తల్లి, యేసు ప్రభుకి మగతనం లేదమ్మా. ఆయన అంత మగతనం ఉంటే పెళ్లి చేసుకునేటోడు. ఆయన ఏం కడుపులు చేయడు, ఆయన ఆయన పెళ్ళే కాల కడుపెట్ట చేస్తాడు, నువ్వేమో కడుపులు చేస్తాడు మా యేసు అంటున్నావు.
అదే మరి నువ్వు ఇప్పుడు ఆయనకి ఏమున్నదో లేదో నువ్వు చూసినావు కాబట్టి నువ్వు చెప్తాను, నేను చూడలే కాబట్టి నాకు తెలియదు.
అరే నేను చూసుడు కాదమ్మా, తెలుసు కదా. ఇప్పుడు పెళ్లి చేసుకుంటే మగాడు, పెళ్లి చేసుకోకపోతే ఏమవుతుంది అది? ఆయన పెళ్లి చేసుకోవాలా, మగవాడు ఎట్లయితాడు ఆయనకి ఎట్లా?
ఇప్పుడు బొచ్చెడు మంది మొగాళ్ళు పెళ్ళి అట్లా కాదు. ఇప్పుడు నీ ఆంజనేయుడు ఉన్నాడు అనుకో, పెళ్ళి అలాగో ఇప్పుడు మమ్మీ అట్లా కాదు నాన్న, నీ ఆంజనేయుడు ఉన్నాడు, పెళ్లి చేసుకున్నాడా వాడు?
అరే కాదు మమ్మీ, మమ్మీ మమ్మీ నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నే మమ్మీ. ఆ ఆయన భక్తుడమ్మా.
నీ ఆయన భక్తుడే మరి, ఆయన భక్తుడు.
అరే ఆయన భక్తుడైనా, ఆయన ఆయనకు ఒక చరిత్ర ఉంది. ఆయన చిరంజీవి ఇప్పటికి బతుకున్నాడు.
ఇప్పుడు వాడు పాపంతో పుట్టినోడు భక్తుడు కానీ
ఏసు చచ్చిపోయింది కదా మరి, ఏసు చచ్చిపోయాడు కదా, ఏసు చచ్చిపోయాడు కదా, ఏసు చచ్చిపోయాడు. ఆంజనేయుడు చిరంజీవి ఇప్పటికి బతుకున్నాడు. ఆయన కామ చెప్పేదినమ్మా, కామ క్రోధ మద మాత్సర్యాల్ని త్యాగించిన వాడు ఆంజనేయుడు.
వాడు అసలు వాడు ఎప్పుడో చచ్చిపోయాడు. నీ ఆంజనేయుడు, నీ ఆంజనేయుడు ఎప్పుడో చచ్చిండు, సజీవ సమాధి అయింది. నీ ఆంజనేయుడు ఎప్పుడో చచ్చిపోయిండు అయ్యా, ఎప్పుడో చచ్చిపోయిండు, ఎప్పుడో చచ్చిపోయిండు, ఎప్పుడో చచ్చిపోయిండు.
చెప్పేది నువ్వు ఎప్పుడు మేరీ మ్యాగ్దలే అమ్మ, మే మేరీ మ్యాగ్దలియా ఎప్పుడు పక్కన ఉండేది యేసుకి. మరి ఆంజనేయుడి పక్కన ఎవరైనా ఉన్నారా?
నీ శివుడు ఎప్పుడో చచ్చిపోయిండు, నీ ఆంజనేయుడు ఎప్పుడో చచ్చిపోయిండు, నీ రాముడు ఎప్పుడో చచ్చిపోయిండు, అందరూ.
ఆంజనేయుడి పక్క ఒక అమ్మాయి ఉందా? మేరీ మ్యాగ్దలనే ఎప్పుడు యేసు పక్కన ఉండేది. మరి ఏం చేస్తాం దానికి? ఆమె చెప్పింది యేసుకు మగతనం లేదని. నేనేం చేస్తా దానికి? మేరీ మ్యాగ్దలని అడుగుపోయి నువ్వేం కడుపులు చేస్తాడు మా యేసు అంటావు.
నీ రామునికి మొగతనం ఉంటే ఇప్పుడు ఇప్పుడు ఈ రాత్రికి కలలు నా కలలు వచ్చి నేను దేవుణ్ణి ఆయన విడిచిపెట్టమని చెప్పాలి. నీ రాముడు మగాడైతే, నీ శివుడు మగాడైతే, నీ పరమేశ్వరుడు నీ కృష్ణుడు మగాడైతే కలలు వచ్చి చెప్పాలి వాడు.
చెప్తాలే.
వాడు మగాడు అయితే వాడి మగతనం ఉంటే.
చెప్పండి. అరే అరే అరే, అ- అట్లా కదమ్మా, నువ్వు ఆ మాటలు అనుకోని నువ్వు యేసు కడుపులు చేస్తాడు, మా యెహోవా కడుపు, యెహోవా అంటే కడుపులు చేస్తాడు, ఆడికి కూడా లేదు మగతనం. ఆడు మగతనం లేక భార్యలు వాడి బా అహోలా హోలీబా ఇద్దరు భార్యలు మనుషులతో వ్యభిచారం చేశారని మొత్తుకుంటాడు యెహోవా. నా భార్యలు అహోల ఓహోలీబా ఇద్దరు కూడా మనుషులతో వ్యభిచారం చేశారు, పిల్లలు కన్నారు, వాళ్ళని చంపేస్తా అని చెప్పి యెహోవా మొత్తుకుంటాడు. యేసుకి పెళ్లి కాల, యెహోవాకు పెళ్లి అయింది, ఇద్దరు భార్యలు అహోలా ఓహోలీబా వాళ్ళిద్దరూ. ఆ నేను పాస్టర్ని, నాకేం చెప్తావు నువ్వు? అహోలా హోలీబా పెళ్ళి అయిందా లేదా?
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు మీరు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నా.
అరే కాదు తల్లి, యెహోవాకు పెళ్ళి అయింది కదా, యెహోవా పెళ్ళి అయింది, యెహోవాకు పెళ్ళి అయ్యి అహోలా ఓలిబా ఇద్దరు భార్యలు ఉన్నారు, వాళ్ళిద్దరు మనుషులతో వ్యభిచారం చేశారని చెప్పి బైబిల్లో రాసింది, ఆయనే చెప్పుకున్నాడు.
నేను చెప్పేది చెప్పేది వినండి.
గాడిదంత ఇదితో ఆ గుర్రమంత వీర్యం గలవానితో గాడిదంత ఇదని నేను ఆ తల్లి లాంటి దాన్ని కాబట్టి ఆ పదం వాడట్లా. అంత అంత దారుణంగా తిడతాడు యెహోవా.
మీరు గోపికి సిద్ధమయ్యే ఉంటారు గోపికి. మరి ఇప్పుడు ఏం చేయాలో చెప్పు, వాళ్ళని ఏం చేద్దాం?
అంత వాళ్ళ యెహోవాని జైలు వేసి కొడదాం.
నువ్వు చెప్పింది చేస్తా.
యెహోవాని, యేసు కొంచెం మంచోడు, యేసు కొంతలో కొంత మంచోడు, యెహోవా దుర్మార్గుడు, మూర్ఖుడు నా కొడుకాడు. యేసయ్య కొంచెంలో కొంచెం మంచితనం ఉంది యేసులో.
ఇప్పుడు ఏం చేయంటాను? సరే సరే, ఇప్పుడు నీ వాదన ఏంది?
యెహోవా అనేటోడు వాడు దుర్మార్గుడు.
వాళ్ళని ఏం చేయంటాను?
ఆ
వాళ్ళని ఏం చేయాలి నువ్వు చెప్తే చేస్తా నేను. వాళ్ళని ఏం చేయంటాను?
ఎవరిని
ఆ యెహోవాను యేసుని ఇద్దరిని ఏం చేయాలి నేను?
ఏం చేయలేదు. యేసు ఫోటో ఉంటే బయ బయటపడదేంగు. యెహోవా అంటే యెహోవా ఎప్పుడైనా కళ్ళకొస్తే చెప్పుతో కొట్టు అంతే. ఓకేనా?
అట్లా చేయన్నా మరి?
ఆ కళ్ళ కొత్త యెహోవా కళ్ళ కొత్త చెప్తా కొట్టు. యేసయ్య అయితే కొంచెంలో మంచోడు. యేసు నన్ను నమ్మకపోతే నరకమంటాడు. యేసు నన్ను నమ్మ నన్ను నమ్మకపోతే తిరగరాయి కొట్టి సముద్రంలో పడేయమంటాడు. ఇలాంటి దరిద్ర పనులు కూడా చేశాడు యేసు. కానీ కొంతలో కొంత మంచితనం కూడా ఉంది యేసు దగ్గర. కానీ యెహోవా అనేవాడు మొత్తం దుర్మార్గుడు నా కొడుకాడు. వాడు మూర్ఖుడు, వాడు బ్రోకరాడు, వాడు నమ్మకూడు, వేస్ట్ నా కొడుకాడు. యెహోవా అనేవాడు బ్రోకరాడు వాడు.
వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఫోటో వాళ్ళని తీసేయి అన్న.
సరే,
యెహోవా ఫోటోవా యేసు ఫోటోవా?
ఏ- యేసు ఫోటో ఉంటది, యెహోవాకి ఆడుంది ఫోటో?
యెహోవాది కూడా ఫోటోలు ఉంటాయి, మీరు చూడలేదా?
ఏమో తల్లి నాకు తెలీదు.
యెహోవా ఫోటోలు నీకు చూపియనా? ఆగు, నీకు వాట్సాప్ పెడతా.
పెట్టు పెట్టు మమ్మీ. అన్ని మమ్మీ మమ్మీ నాకు అన్ని కొత్త కొత్త విషయాలు చెప్తున్నావు నువ్వు.
పెడతా నాని, ఇక సరే నువ్వు చెప్పినావు కదా చేస్తా అట్లా వాళ్ళ ఫోటోలు.
ఎందుకంటే ఏ- యేసు కడుపు చేస్తానంటున్నావు, యెహోవా ఫోటో పెడతానంటున్నావు. ఆ యెహోవా యెహోవా అంటే పండ పెడతాడు అంటున్నావు.
నువ్వు చూడలేదా బాబు? నువ్వు ఏసుదే ఏసు అది యెహోవా ఫోటో నువ్వు చూడలేదు ఎప్పుడు?
నేను చూడలే మమ్మీ.
నేను చూపిస్తా నాన్న, నీకు ఎట్లుంటుందో నేను చూపిస్తా.
సరే సరే జాగ్రత్త. నువ్వు ఏ పా- పాస్టర్కి పైసలు ఈకుతుంది.
సరే నాన్న ఇక ఉండు.
ఆ దుర్మార్గు నా కొడుకులు పాస్టర్లు, పైసలు ఈకు, పిల్లలకి పెట్టు పైసలండి, మన పిల్లలకే పెట్టాలి.
ఇయ్యను నాన్న ఇయ్యను ఇయ్యను. నువ్వు ఒకసారి పాస్టర్లు అంటాను సరే, నేను మనుషులు తీసుకుంటాను ఒప్పుకుంటా.
ఆ
మనుషులు మనుషులు లంగలు, దేవుడు లంగ కాదు కదా.
అరే అరే యెహోవా లంగా అమ్మ, యెహోవా బ్రోకరాడు, యేసు కొంచెం మంచోడు చెప్తున్నా కదా నేను ఉన్న విషయం, నేను పాస్టర్ని కదా. నీకు నీకు అమ్మ మమ్మీ నేను చెప్తున్నా విను, నీకు ఒకటే విషయం చెప్తా.
అదే అదే చెప్పండి చెప్పండి.
మా బామ్మర్ది కేఏపాలకి బోయింగ్ విమానం విమానం ఉన్నట్టు నాకు కూడా ఒక విమానం ఉంది. కాకపోతే దానికి పెట్రోల్ డబ్బులు లేవు కాబట్టి నువ్వు పెట్రోల్ పంపిస్తే ఇద్దరం ఇజ్రాయెల్ వెళ్ళిపోదాం, లేదా ఆ పెట్రోల్ ఖర్చు ఎందుకులే అనుకుంటే ఇది నువ్వు ఫ్లైట్ టికెట్లు పెట్టుకో వస్తా. రాను పోను ఛార్జీలు నీయే. కాకపోతే అందులో చాయ్ ఏమన్నా ఆకలి అయితే కొంచెం భోజనానికి పెట్టుకుంటా, చాయ్ పైసలు అప్పుడప్పుడు కాఫీ చాయ్లు ఇప్పిస్తా. ఇది చెప్తున్నా. మళ్ళీ మధ్యలో కాదు, మ- మధ్యలో మధ్యలో ఫ్లైట్ ఎక్కిన తర్వాత మధ్యలో ఎక్కడైనా ఆపి చాయ్ తాగుదాం అంటే కుదరదు, మళ్ళీ మధ్యలో ఆగదు ఫ్లైట్.
అయితే మీకు ఒకటి అట్లా కాదు బాబు, మీకు అట్లా చెప్తలే నేను, నాకు కండిషన్ కావాలి. కండిషన్ ఘనమైన కండిషన్ పెడితే దాన్ని నిరూపించుకుందాం, ఇద్దరం ఇద్దరం నిరూ నిరూపించుకుందాం. నువ్వు డిబేట్లు గిబేట్లు పెట్టుడు కాదు. నేను ఒక విషయం చెప్తా విను విను.
అరే పోయొద్దమ్మా, నేను చెప్తున్నా కదే తల్లి.
ఇప్పుడు ఇప్పుడు మన భూలోకంలో కాళ్ళు కుంటి వారు ఉన్నారా?
ఉమ్.
ఆ కుంటి వాళ్ళను ఏసు ప్రభు ఏసు ఆగు చెప్పేది విను.
ఇవన్నీ ఎందుకు మమ్మీ, ఇంకా ఇంకా డిస్కషన్ ఎక్కువ చేయొద్దు మనం. మమ్మీ నేను చెప్పేది విను.
ఇప్పుడు
మమ్మీ ఇంకా అంత డిస్కషన్ వేస్ట్ వేస్ట్ డిస్కషన్ అయిపోయింది, ఇక వదిలే. ఇక ఫ్లైట్
డిస్కషన్ అయిపోయింది కానీ సరే సరే కానీ ఇక నేను ఆ పోదాం, నువ్వు రెడీగా అయ్యి ఉండు. ఈ వారం ఆదివారం పోదామా, వచ్చే ఆదివారం పోదామా, ఎప్పుడు పోదాం?
ఆ నీ ఇష్టం. ఇక నాకు కొంచెం ఫ్లైట్ మెకానిక్ ఇప్పిస్తా, ఈ లోపు నేను బాగు చేసి పెడతాను. ఆడ ఉంటాలే ఇక్కడ మన మెకానిక్ ఇక్కడే ఉంటాడు. ఈ ఇది ఎక్కడ అంటే ఆ, వైజాగ్ జగదాంబ సెంటర్ లో ఒకడు ఉన్నాడు మంచి మెకానిక్. ఆ జగదాంబ సెంటర్ లో అక్కడ ఆ, చెప్పుల షాప్ ఒకటి ఉంటది. ఆ చెప్పుల షాప్ పక్కనే ఒక మెకానిక్ షాప్ ఉంది. ఆడు ఆడేంటంటే ఎక్కువ సైకిల్ రిపేర్ బాగా చేస్తాడు. సైకిల్ రిపేరు, తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్లు, ఏసీలు, టూ వీలర్లు, ఆ, ఆటోలు, లోనాలు కూడా చేస్తాడు ఆడు. ఆడు ఫ్లైట్ బాగా రిపేర్ చేస్తాడు ఆడు కూడా. ఆడికి ఫోన్ చేసి తెప్పిస్తా. ఈ లోపు నేను ఫ్లైట్ బాగా చేపిస్తా.
సరే నీకు వీలైనప్పుడు ఫోన్ చేయి నాన్న, నీకు వీలైనప్పుడు ఫోన్ చేసేవులే.
ఆ, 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 ఆ. ఏ పోదాం మనం, నా ఫ్లైట్ లో పోదాం అక్క.
సరే.
అంటే మమ్మీ నా ఫ్లైట్ లో వెళ్దాం. కాకపోతే మధ్య మధ్యలో ఛాయ్ కాగదు, ఇక అది కింద దింపాలి, ఛాయ్ తాగాలంటే కష్టం మరి. కింద దింపితే మళ్ళీ అది పెట్రోల్ ఎక్కువ కాలుద్ది. మధ్యలో కావాలంటే ఆ ఇక్కడ బెంగళూరులో ఎక్కితే వయా సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, పిడుగురాళ్ళ ఛాయ్ బాగుంటుంది మమ్మీ, అక్కడ దిగుదాం కావాలంటే.
నువ్వు గదంతా చెప్పకు కానీ మసికట్టు ఆగేది ఇజ్రా హైదరాబాద్ లేకపోతే మసికట్టు ఆడ దిగి ఇజ్రాయెల్ దేశం డైరెక్ట్.
ఉమ్. అది కొంచెం అది కొంచెం మమ్మీ అది లాంగ్ అయితే మమ్మీ. ఆ నీకు మస్కట్టు అట్లా పోతే లాంగ్ అవుతుంది. నేనేం చెప్తా అంటే మనం ఫ్లైట్ డైరెక్ట్ ఇప్పుడు నా ప్యాలెస్ నుంచి ఎక్కినాం అనుకో, ఇటు విజయవాడ, పిడుగురాళ్ళ, వయా అనకాపల్లి, వైజాగ్, ఆ నుంచి హైదరాబాదు, అక్కడి నుంచి నెల్లిమర్ల, తాటికొండ, అత్తిపత్తి, మల్లెడుగు, మల్లెడుగు నుంచి ఆ నుంచి మనం ఇటు పోవాలి, ఇటు ఢిల్లీ. ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీలో అక్కడ ఫ- టిఫిన్ బాగుంటది, అక్కడ ఆగుదాం కావాలంటే ఒక పది నిమిషాలు. ఆ ఢిల్లీ నుంచి మా మమ్మీ
సరే సరే, నువ్వైతే బాబు నువ్వైతే ఈ నంబరుకు నీకు తీరికగా ఉన్నప్పుడు ఈ నంబరుకు ఫోన్ చేసి నేను ఎప్పుడంటే అప్పుడే ఉరికొస్తా, నాకు పట్టుకోవాలి వచ్చేది ఏం లేదు.
ఉమ్. ఆ ఉరుకు ఏం రావద్దు మమ్మీ, అట్లేం రావద్దు. ప- జాగ్రత్త, ప- కొంచెం పెట్రోల్ పట్టుకురా, ఇక్కడ కొంచెం పెట్రోల్ జాస్తుంది బెంగళూరులో, ఎక్కువ రేట్ ఉంది మమ్మీ.
నీకు అట్లా కాదు, ఇప్పుడు నీకు అక్కడికి వచ్చినాక డబ్బులు ఇస్తే పోసుకుంటావు కదా,
ఆ ఇక్కడ పోసుకోవడం కష్టం మమ్మీ, రేట్ ఎక్కువ ఉంది మమ్మీ ఇక్కడ పెట్రోల్. లీటర్ ఎంత అనుకున్నావు
ఇక్కడ రేటు తక్కువ, ఇజ్రాయెల్ దేశంలో రేటు తక్కువ ఉంటుంది ఇక.
మమ్మీ? ఇక్కడ రేట్ ఎంత అనుకున్నావు? ఇ- ఇ- ఉమ్.
అట్లా కాదు నాన్న, ఇజ్రాయెల్ దేశంలో అన్నిటికీ రేటు తక్కువనే, అక్కడనే తయారవుతాను కదా మనకు పెట్రోలు.
అవును మమ్మీ, పెట్రోల్ తయారయ్యేది ఇజ్రాయెల్లో కాదు మమ్మీ. ఆహా, నువ్వు అట్లా అనుకున్నావా? అయ్యయ్యో, ఎంత పని చేసినావు మమ్మీ. కోవిడ్ లో, కోవైట్ కోవైట్ లో తయారైద్ది అది.
అయ్యగారు చెప్పిండు నాకు, అయ్యగారు చెప్పిండు,
ఆ ఎవరు అయ్యగారు? పాస్టర్ అయ్య గారు చెప్పాడా?
అయ్యగారు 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 మీ రామాలయంలో ఉన్న అయ్యగారు చెప్పిండు.
ఆ ఆయనకేం తెలియదు కానీ మమ్మీ, కోవిడ్ లో తయారైతది. వచ్చేటప్పుడు ఒక యాభై లీటర్ల బట్టరా పెట్రోల్, జాగ్రత్త ఇక్కడ.
ఇక ఇక సరే కానీ ముందుగానో ఇజ్రాయెల్ దేశం పోయి ఆగో ఆగో నువ్వు
ఆ లీటర్ మూడు వేలు ఉంది మమ్మీ, లీటర్ మూడు వేలు ఉంది అక్కడ, రేట్ తక్కువ కదా, పట్టరా వెళ్ళిపోదాం.
ఓ బాబు, ముందుగా ముందుగా ఇజ్రాయెల్ దేశం పోయి అడుగుదాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ.
వెనక తీరి ఆ భద్ర అది మన ఎటు ఇదేంటిది అయోధ్యకు పోయి నీ పెళ్ళాన్ని కావాడు ఎందుకు ఎత్తుకుపోయిందని ఆయనను అడుగుదాం.
అరే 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 మమ్మీ, ఇంకెందుకు మమ్మీ వాళ్ళ జోలు మనకి? ఆడు ఆడు ఆ బాణం వేస్తాడు లేనిపోయింది. ఒక్క బాణం వేయంగానే వాడు నా- చెప్పేది విను మమ్మీ, బాణం వేయంగానే వాడు చచ్చిండు.
బాణం ఉంటే కదా వేసేది, వాడు ఎప్పుడో చచ్చిండు, వాడు ఎప్పుడో చచ్చిండు, వాడు ఉన్న ఇంకా మనకి బాణం వాడు ఎప్పుడో చచ్చిండు.
రావణాసురుడు ఒక్క బాణానికి చచ్చిండు, ఇంకో ఇంకో బాణం మనకేస్తాడు వాడు. లేనిపోయింది ఆంజోలు పోకు గాని ఏసుగాడికి పోయొద్దాంపా.
ఓ ఎన్ని బండ నీ రాముణ్ణి బండ బూతులు తిట్టిన అస్సలు ఇంతవరకు ఒక్క బాణం వేయలే వాడు.
మమ్మీ నువ్వు చెప్పేది మమ్మీ కాదు మమ్మీ, లేనిపోయింది ఒక బాణం వేసిందంటే యా- యా- ఇటు పోయి అటు యేసు గుచ్చుకుంటుంది, ఆ నుంచి మేరీకి వచ్చింది, ఆ మేరీ కాడ నుంచి యెహోవాకి పోయిద్ది.
బండ బూతులు తిట్టిన.
అవుట్, ముగ్గురు ఒక దెబ్బతో పోతారు వాళ్ళు.
మరి అయోధ్య పోకపోతే ఎట్లా? ఇప్పుడు నువ్వు నిజం నిరూపించుకోవాలంటే అయోధ్య
ఏ వేస్తాడు మమ్మీ, అట్లేం లేదు, రాముడు వేస్తాడు వేస్తాడు బాగానే వేస్తాడు, మా వేస్తాడు ఎత్తి కానీ. ఓకే మమ్మీ, మరి ఆ? జాగ్రత్త మరి, ఫ్లైట్ టికెట్లు పెట్టుకో, పెట్రోల్.
రాముడు బాణం వేస్తాడు, యేసు ప్రభు యేసు ప్రభు కూడా వేస్తూనే ఉంటాడు బాణాలు.
ఓ మమ్మీ, ఓ ఇవన్నీ ఎందుకే, ఇక అదే నాకు టైం వేస్ట్ అవుతుంది కానీ నువ్వు పెట్రోల్ పట్టరా, ఒక యాభై లీటర్ పట్టరా, ఈ నుంచి వెళ్ళిపోదాం. ఇక మరి బాగా చేపిస్తా మరి ఫ్లైట్, ఓకేనా?
సరే సరే సరే.
ఆ, ఓకే మమ్మీ.